ఆమోదించిన రోజు ప్రపంచ మేధావి, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ భీమరావు రామ్జీ అంబేద్కర్ గారి యొక్క నాయకత్వంలో రూపొందించిన రాజ్యాంగాన్ని నేటి మనువాద బీజేపీ ఎన్డీఏ పాలక వర్గాలు కుట్రపూరితంగా రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కుల్ని, మెజార్టీ ప్రజల యొక్క సామాజిక జీవన మానవ హక్కుల్ని రద్దు చేస్తున్నారు. ప్రస్తుతం పార్లమెంటును అడ్డం పెట్టుకొని ఇటు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వం కానీ, కేంద్రంలో ఉన్న బీజేపీ మనువాదుల సనాతన దోపిడీ దొంగల ప్రభుత్వం కానీ భారత రాజ్యాంగాన్ని ధ్వంసం చేయాలని చూస్తున్నాయి. మరి అంబేద్కర్ రాజ్యాంగం పోతే మనకి బానిసత్వం తప్పదు. కాబట్టి ఈరోజు రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో యావత్తు భారత సమాజానికి సందర్భంగా పిలుపునిస్తున్నాం. అంబేద్కర్ రాజ్యాంగాన్ని రక్షించుకోకపోతే మన మనకి గత ఐదేళ్ల క్రితం ఏదైతే బానిస వ్యవస్థ ఉందో, సనాతన మనువాదుల వ్యవస్థ ఏదైతే ఉందో అదే వ్యవస్థను తీసుకురావడానికి నరేంద్ర మోడీ బీజేపీ మరి క్రిమినల్ మాఫియా ప్రభుత్వం పనిచేస్తుంది.
మైక్ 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 ఇవ్వండి. మనకి బ్యాగ్లో మైక్ ఉంది. నేను తీసి మైక్ ఇవ్వండి,
కాబట్టి రాజ్యాంగాన్ని రక్షించుకోకపోతే మన హక్కులు పోతాయి, మన భవిష్యత్తు కూడా మరి అన్యాయం కాబోతుంది.
మైక్ ఇవ్వండి కొంచెం. ఇవ్వండి, ఇవ్వండి, ఇవ్వండి.
కాబట్టి రాజ్యాంగం రక్షించుకోవడం కోసం అంబేద్కర్ రాజ్యాన్ని రక్షించుకుందాం, దేశాన్ని కాపాడుకుందామని నినాదంతో ఈ నెలాఖరు నెలాఖరు ముప్పై నుండి జనవరి ఇరవై ఆరు వరకు తెలంగాణ వ్యాప్తంగా దళిత బహుజన పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగ రక్షణ సదస్సుల్ని నిర్వహిస్తున్నాం, ఇండియన్ సంవిధాన్ కాన్ఫరెన్సెస్ని. కాబట్టి ఈ రాజ్యాంగ రక్షణ సదస్సుని విజయవంతం చేయాలని, మన హక్కుల కోసం మన గళం పెద్ద ఎత్తున వినిపించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం. జనవరి ఇరవై ఆరు నైన్టీన్ ఫిఫ్టీ పంతొమ్మిది వందల యాభైలో ఈ రాజ్యాంగం అమలుపరిచింది. కాబట్టి ఆ రోజు రిపబ్లిక్ డే సందర్భంగా పెద్ద ఎత్తున హైదరాబాద్ కేంద్రంగా ఈ భారత రాజ్యాంగ రక్షణ ర్యాలీని కూడా నిర్వహిస్తున్నాం. కాబట్టి బాధిత సమాజం, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, పేద వర్గాలు, రైతాంగం, కార్మికులు, శ్రామికులు, యావత్తు పీడిత జాతులంతా కూడా రాజ్యాంగం రక్షణ కోసం మరో స్వతంత్ర పోరాటానికి సిద్ధం కావాల్సిన సమయం ఉందని, ఆసన్నమైందని సందర్భంగా పిలుపునిస్తున్నాం. మరి తెలంగాణలో ఉన్న నల్ల బంగారం సింగరేణి ప్రాంతాన్ని, అదేవిధంగా కేంద్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాల్ని, ప్రభుత్వ సంస్థల్ని, వ్యవస్థల్ని, మరి పోర్టులు కానీ, ప్లాంట్స్, స్టీల్ ప్లాంట్లు కానీ, బ్యాంకింగ్ బ్యాంకులు కానీ, ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ, ఎల్ఐసీలు కానీ, రైల్వేస్ కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, అన్ని రకాల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, బెల్ కానీ, హైదరాబాద్లో దాదాపు ఇరవై ఐదు వరకు కేంద్ర కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఉన్నాయి. ఇండియన్ డిఫెన్స్ అకాడమీకి సంబంధించిన సంస్థలు, ఇవన్నీ కూడా అంబానీ అదానీ వర్గాలకు హ్యాండ్ ఓవర్ చేసి ఈ దేశ సంపదని, ప్రజల ఆస్తుల్ని మరి మార్వాడి ఆర్యన్ వే మార్వాడి అంబానీ అదానీకి దారాదత్తం చేయడానికి ఇప్పటికే ఈ మనువాదుల ఈ పొలిటికల్ మాఫియా నరేంద్ర మోడీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. మరి ఇటు బీజేపీలో ఉన్న కేంద్ర బీజేపీ మంత్రి సెంట్రల్ మినిస్టర్ కిషన్ రెడ్డి కానీ, కరీంనగర్లో ఉన్న బండి సంజయ్, ఆయనకి పాపం రాజ్యాంగం ఏంటో తెలవదానికి, ఆయన ఏబీసీ కూడా రావు. అలాంటి వాళ్ళంతా కూడా మొత్తం నరేంద్ర మోడీ కేంద్ర క్యాబినెట్లో ఉండి ఈ భారత ప్రజల్ని అపహాస్యం చేసి, రాజ్యాంగాన్ని కూడా అపహాస్యం చేసి, కనీసం రాజ్యాంగం ఏంటో తెలియని తిక్కులందరం కూడా కేంద్ర మంత్రిమండలిలో మోడీ పెట్టుకొని నాటకాలు ఆడుతున్నాడు. కాబట్టి ఈ మొత్తం అందరూ కూడా ఈ ఈ ప్రజాద్రోహులు, ఈ బీజేపీ కేంద్ర క్యాబినెట్, ఈ క్యాబినెట్ యొక్క దుర్మార్గమైన నిర్ణయాలకు వ్యతిరేకంగా మనం పోరాటం చేయాలి, రాజ్యాంగాన్ని రక్షించుకోవాలని సందర్భంగా పిలుపునిస్తుంది. జై భీమ్.
జై భీమ్.